హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటంటే అక్క అమ్మమ్మ వస్తారని చెప్పాను కదా, ఇంకొచ్చేసారండి. వచ్చేస్తే జయశ్రీని ఎత్తుకొని అక్క అమ్మ ముద్దులాడుతున్నారు. అక్క బయట నుంచి అనుకొని వస్తుంది, వీడియో తీయడం స్టార్ట్ చేసిందా ఇదే అని చెప్పేసి. ఇంకా అక్క అలా ఇంట్లోకి వెళ్తుంది. టీవీలో నాన్న నా వీడియోసే పెట్టుకొని చూస్తున్నారండి. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది అలా చూడగానే. మన పేరెంట్స్ ఎంత సపోర్ట్ చేస్తే ఎవరికైనా హ్యాపీ అనిపిస్తుంది కదా. 2024లో ఇదే నా బెస్ట్ మూమెంట్ అండి. నేను వరస్ట్ మూమెంట్ల గురించి మాట్లాడదలుచుకోలేదండి. ఇంకెక్కడ జయశ్రీ హాయ్ చెప్తుందండి. ఇంకా అక్క జయశ్రీ ఆడుకోవడం స్టార్ట్ చేశారు. ఇంకా అలాగ ఆడుతూనే ఉన్నారు వాళ్ళిద్దరు అయితే చాలాసేపు ఆడుకున్నారు ఇద్దరును. జయశ్రీ మొత్తం టామీని ఫొటోస్ని అన్నీ చూపిస్తుంది. అక్కేమో వీడియోకి హాయ్ చెప్పమంటుంది జయశ్రీని. చూడండి ఇద్దరు ఎంత చక్కగా ఆడుకుంటారు. ఇద్దరు ఫేస్ కట్లు మీరు అబ్జర్వ్ చేస్తే ఇద్దరు ఒకేలా కనిపిస్తారు. చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి. అక్క చిన్నప్పుడు ఫోటో దొరకలేదు, దొరికితే నేను పక్కన యాడ్ చేద్దాం అనుకున్నాను. అక్క చిన్నప్పుడు కూడా సేమ్ అలానే ఉండేదండి జయశ్రీలాగా. నేను ఈ రూమ్లో సామాన్లు కింద దించలేదు, అవి ముందు దించేయండి, కొంచెం ముందు తోమేస్తాము అనేసి అన్నారు. సో కొంచెం వాళ్ళు దించుతున్నారన్నమాట. నేను దించలేదు అవి, మామ పడుకుందని చెప్పేసి గోలగా ఉంటుందని చెప్పేసి నేను అప్పుడు దించలేదు. ఇంకా జయశ్రీ ఇక్కడ టామీతో ఆడుతుంది. టామీ ముందుకు వచ్చేసిందని చెప్పేసి అది బ్యాక్కి వెళ్ళిపోయింది. చూడండి ఎంత క్యూట్గా ఉంది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, సేమ్ ప్రమీలక్కలా కనిపిస్తుంది జయశ్రీ. ఇంకా జయశ్రీ అలా తింటూ ఉందన్నమాట. ఇక్కడ రచ్చ స్టార్ట్ అయిపోయిందండి. మేము చాలా ఫన్ జరిగింది, చాలా జోక్స్ వేసుకున్నాం, సెటర్స్ వేసుకున్నాం. అక్క ఎక్కడ కూడా వదలవా అని చెప్పేసి అమ్మమ్మ అక్క అంటారు, వీడియోలు తీయకముందు పని చేయను ముందు అనేసి చెప్పేసి అవన్నీ నేనే తీసుకెళ్ళి పెడుతున్నానండి. అక్క కూడా పెట్టింది, అక్క కూడా తోమింది కొన్ని కొన్ని. ఇవన్నీ నేనే పేర్చానండి. అలాగా అంతా అయిపోయాక ఇక్కడ వచ్చి కూర్చున్నాం లంచ్ టైము. ఇంకా లంచ్ టైంలో వచ్చి అలా కూర్చున్నామండి అందరూ. సెకండ్ వీడియోలో లంచ్ టైం నుంచి ఏమేమి చేసామనేసి వస్తుంది. ఇప్పటి వరకు మా వీడియో చూసినందుకు thank you so much. అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మా channel. Thank you for watching. And ఇలాగే ఏ ఏ వీడియోలు తీయాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఇంటర్వ్యూ ఇచ్చాను కానండి, గోల గోల మా ఇంట్లో చెప్తున్నాను కదా, ఏం చేసినా చిన్నది గోల అయితే ఉంటుంది. ఎందుకులే కాపీ రైట్స్ పడిపోతాయి అని చెప్పేసి అలాగ ఇస్తున్నాను అండి. అలాగే కాపీ రైట్స్ పడ్డాయి అనుకో, ఇప్పుడు ఛానళ్ళు అనేవి బ్లాక్ అయిపోతున్నాయి. అందరూ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన చూసుకో.